శ్రీ సద్గురు త్యాగరాజస్వామి వారి 258వ జయంతి సందర్భంగా రాములవారి దక్షిణ మాడా వీధిలోని చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఆదివారం సద్గురు త్యాగరాజస్వామి వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి Tirupati లోని వివిధ కళాకారులు, సంఘాల నాయకులు వారిని స్తుతించి వారికి వందన సమర్పణ గావించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు చిత్రపు హనుమంతరావు మాట్లాడుతూ సద్గురు త్యాగరాజస్వామి వారు 1767 మే 4వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని కాకర్ల గ్రామంలో కాకర్ల రామబ్రహ్మం సీతమ్మ గారికి మూడవ సంతానంగా జన్మించారు. ఆయన జీవితంలో సంగీతం, సాహిత్యం, వీణ తదితర వాయిద్యాలతో ప్రావీణ్యం సంపాదించి ఎన్నో సంకీర్తనలను సమకూర్చి 96 కోట్ల రామనామ జపం చేసిన రామానుగ్రహం పొందినటువంటి ధన్యజీవి, 800 కీర్తనలు రచించి గానం చేసి ఎందరికో జీవనభృతి కల్పించినటువంటి మహనీయులు తన తాతగారిని కొనియాడుతూ గిరిజాసుత తనయ అని కీర్తించిన ధన్యజీవి అయినావు నీవు. తనకు వచ్చిన భాగ్య పుష్కరాలలో సీతారామచంద్రుల విగ్రహాన్ని ఆస్తిగా తీసుకొని వారిని జీవిత పరమార్థంగా ఆరాధించి ధన్యులైనటువంటి శ్రీ త్యాగరాజ స్వామివారిని పూర్వీకులు ఆంధ్రప్రదేశ్లోని కాకర్లనే గ్రామంలో జన్మించినారు. శ్రీ త్యాగరాజ స్వామివారు తమిళనాడులోని తిరువాయూరు గ్రామంలో జన్మించి తన ప్రస్థానాన్ని అఖండ సంకీర్తనలతో పేరుగాంచారు. వారి సంకీర్తనల గానంతో ఆ సేతు హిమాచలం పర్యంతం తన గానామృతంతో మంత్రముగ్ధులను చేసిన మహనీయులు వారి 258వ జయంతిని Tirupati లోని రాములవారి దక్షిణ మాడా వీధిలోని చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో నిర్వహించడం మహద్భాగ్యంగా భావించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కళాకారులు చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, మహిళా నాయకురాలు Brahmana cooperative credit society GB member Bhagavatula Jayalakshmi, Kotte Subrahmanyam, Buchibabu, Gangadhara Gupta, Subrahmanya, Telugu Desam party బ్రాహ్మణ సాధికార సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశాయ. సద్గురు త్యాగరాజస్వామి మూర్తి స్వామివారు ఆంధ్ర రాష్ట్రంలోని ప్రకాశం జిల్లా కాకర్లలో జన్మించి తమిళనాడులోని తిరువారూరులో తన ప్రస్థానం ప్రారంభించి సంతానంలో నాలుగోవాడుగా సంగీత సామ్రాజ్యాన్ని ఏలినటువంటి మహానుభావుడు, సంగీత స్రష్ట, మృదంగంలోనూ వైలంలోనూ కర్ణాటక సంగీతంలో ప్రావీణ్యం సంధించి ఎన్నో వేల కీర్తనలు అందించినటువంటి మహానుభావుడు. 96,000 రామనామ స్మరణ చేసి రాముని అనుగ్రహం పొందినటువంటి మహాభక్తుడు. అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఈ 258వ జయంతి సందర్భంగా రాముల వారి దక్షిణమాడ వీధిలో చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో వారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.